Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు మనము ఈ వీడియోలో 5x5 చుక్కలతో వేసే 6 మెలికల ముగ్గులు చూడబోతున్నాం. ఇవి ప్రతిరోజు వేయడానికి సులభంగా ఉంటుంది. మొదటి ముగ్గు క్లాసిక్ స్టైల్లో ఉంటుంది. చుక్కల మధ్యలో మెలికలు వేసే శైలి ఆకర్షణీయంగా ఉంటుంది. ఒక్కసారి అమ్మమ్మలు చెప్పే మాటను గుర్తు తెచ్చుకుందామా? ఇంట్లో పసందైన ముగ్గు వేయడం అంటే మనసు ఎంతో శుభ్రంగా ఉంటుంది అని అర్థం. ఈ ముగ్గులు కూడా అలాంటి మనసుని ప్రతిబింబించేవి. ఇలాంటి మాటలు మీ ఇంట్లో కూడా మీ అమ్మమ్మలు చెప్పుంటే కమెంట్స్లో చెప్పండి. ఇక్కడ చూపిస్తున్న ప్రతి ముగ్గు చిన్న చుక్కలతోనే అయినా అందంగా కనిపిస్తుంది. ప్రతి ముగ్గులో మెలికలు వేసే పద్ధతి మన కళను చూపిస్తుంది. ఇప్పుడు ఈ ముగ్గులు మీరు చూస్తూనే నేను ఒక కథ చెప్తాను, వినండి. ఒక పల్లె గ్రామంలో సీతమ్మ అనే వృద్ధ మహిళ ఉండేవారు. ప్రతి ఉదయం 4 గంటలకే లేచి ఇంటి ముందు ఒక చక్కని ముగ్గు వేయడం ఆమె నిత్య చర్యగా ఉనింది. ఒకరోజు ఒక యువతి ఆమెను అడిగింది, ఏమని? అమ్మా, ఇన్ని చుక్కలతో ఇవన్నీ ఎలా గుర్తించుకుంటావు అని అడిగింది. ఎవరు? ఒక యువతి ఒక వృద్ధ మహిళని అడిగింది. అందుకు ఆవిడ నవ్వుతూ చెప్పింది, బంగారం, ఈ చుక్కలు కేవలం తేలిక కాదు. ఇవి నా జీవితంలోని జ్ఞాపకాలు, ఆశలు, కోరికలు. ప్రతి ముగ్గులోనూ నా చిన్నతనం, నా తల్లి నేర్పిన కళ, నా మనసు ప్రశాంతంగా ఉండే రూపం కనిపిస్తుంది. ఆ మాటలు విన్న యువతి ఆశ్చర్యపోయింది. ఆ రోజు నుంచి ఆమె కూడా ప్రతిరోజు ఒక చిన్న ముగ్గు వేయడం మొదలుపెట్టింది. చుక్కల మధ్య ఆమెకి తనకు సంబంధం మొదలయ్యింది. ఇలా ఒక చిన్న ముగ్గు వేయడం వల్ల ఒక అందమైన అనుబంధానికి అద్దం పట్టింది. ఇదే విధంగా మీకు కూడా ఎలాంటి ముగ్గులతో అనుబంధం ఉందో కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇవన్నీ కూడా చూడడానికి చిన్న ముగ్గులుగానే కనిపిస్తుంది. ఇవన్నీ చిన్న చుక్కలతో వన్నె తెచ్చే విధంగా ఉంటాయి. మెలికలు వేసే స్టైలు చూసేవారికి మన కళను చూపిస్తుంది.
మన కళను మనమే ఆస్వాదించేలా ఈ ముగ్గులు కనిపిస్తూ ఉంటుంది. చివరి ముగ్గు ప్రత్యేకంగా ఉంటుంది. ఇది చూసిన వెంటనే మనకు జాబిలి గుర్తొస్తుంది. అవును, జాబిలి అంటే ఏంటి? మీకు ఎవరికైనా తెలుసుంటే దానిని కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ ముగ్గులు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు నచ్చిన ముగ్గు ఏదని కమెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. మరికొన్ని ముగ్గులతో ఇంకొక వీడియోలో కలుద్దాం.